మధుమేహాన్ని గుర్తించడం ఆలస్యమవుతుంది. మిగతా వారితో పోలిస్తే G6PD లోపం గలవారిలో మధుమేహాన్ని నిర్ధారించడం సగటున 4 ఏళ్లు ఆలస్యమవుతున్నట్టు పరిశోధకులు గుర్తించారు. వీరికి మధుమేహంతో ముడిపడిన కళ్ళు, కిడ్నీ, నాడుల సమస్యలు తలెత్తే ముప్పు 37% ఎక్కువగా ఉంటున్నట్టు తేలింది. GP6PD లోపం మగవారిలో ఎక్కువ. దీని లక్షణాలు అరుదుగా కనిపిస్తుంటాయి కాబట్టి చాలామందిలో అదృశ్యంగానే ఉండిపోతుంటుంది. అందువల్ల తీవ్ర సమస్యలను నివారించడానికి మధుమేహాన్ని నిర్ధారించే కొత్త పరీక్ష పద్ధతులను రూపొందించాల్సిన అవసరముందని పరిశోధకులు సూచిస్తున్నారు. G6PD లోపం గలవారికి HbA1c పరీక్ష ఖచ్చితమైంది కాకపోవచ్చని డాక్టర్లు గుర్తించాలని వివరిస్తున్నారు. ఈ జన్యువుకు సంబంధించిన ముందస్తు పరీక్షల ద్వారా ముప్పు పొంచి ఉన్న వారిని పసిగట్టొచ్చని చెబుతున్నారు. G6PD లోపం ఎక్కువగా గల ప్రాంతాల్లో ముందస్తు పరీక్ష చెయ్యాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ సిఫారసు చేసినప్పటికీ చాలా దేశాల్లో దీన్ని అమలు చేయటంలేదు.